स्वागत करूं।
మీరందరూ కూడాను అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినటువంటి ఆడ పులి మన ఎస్టీ సెల్ చైర్మన్ అయినటువంటి శాంతకుమారి గారు ఏడు రోజులు కూడా వంద కిలోమీటర్లు ప్రయాణించి మళ్ళీ వంద కిలోమీటర్లు జిల్లాకి వచ్చి పార్టీలో ఈ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో భాగంగా అలుపెరిగినటువంటి కృషి చేసినందుకు ఆవిడ అందరూ ఆవిడకి మీరందరూ కూడాను కరతాళ ధ్వనులతో అభినందనలు తెలియజేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
शॉल दो, वो शॉल लाना, शॉल शॉल शॉल।
శాలువా అండి.
मैं अपने हाथों से पहले रामाराव का स्वागत करूंगा, जिस तरीके से उन्होंने यहाँ पर पूरा वो किया है। मैं चाहूंगा कि आप लोग जोरदार रामाराव के लिए ताली बजाइए।
రామారావు గారి కోసం కరతాళ ధ్వనులు.
दूसरा देना ऊपर। अब मैं शांता कुमारी जी का स्वागत करूंगा, जिन्होंने पूरा शेरनी के जैसे काम किया है, टाइग्रेस। एक शॉल और देना, अब तुम ही आ जाए। अरे पहले डाल तो दूं, प्रोसेस तो कंप्लीट करूं।
సుధాకర్ గారికి తమ కరతాళ ధ్వనులు అందించాల్సిందిగా కోరుకుంటున్నాను.
जितने।
వేదిక మీద ఉన్నటువంటి మా యొక్క ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలంలో వచ్చి చేరి ప్రజలందరూ కూడా చాలా ఆత్మీయంగా, అభిమానంగా, మహిళలు, పెద్దలు, మరి మా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈవేళ వచ్చి కూర్చోవడం, స్వాగతించడం చాలా సంతోషంగా ఉంది. కనుక మీకే కాంగ్రెస్ పార్టీ నుండి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదక వేదికపై ఉన్నటువంటి గౌరవనీయులైనటువంటి సూరజ్ సింగ్ సారు ఠాకూర్ గారు అంటే ఒక ఎమ్మెల్యేగా చేసి మా వద్దకు రావడం చాలా సంతోషకరం. అంటే మహారాష్ట్రలో ఎమ్మెల్యేగా చలమణి అవుతూ మినిస్టర్లు చేసి మన వద్దకు వచ్చి మన సేవలను గుర్తించుకోవడానికి, మన భావజాలాన్ని రాహుల్ గాంధీ గారి దగ్గర తీసుకెళ్ళడానికి ఇలా రావడం చాలా సంతోషకరం. వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మన రాష్ట్రానికి యూత్ కాంగ్రెస్గా పనిచేస్తూ భావి భావి తరాల భవిష్యత్తుని, ప్రజా సమస్యలని నిరంతరంగా ప్రజల కోసం పోరాటం చేస్తూ నేనున్నానని ప్రతి బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరి కోసం ఉద్యమం చేసి చెప్పు దెబ్బలు తిని, పోలీసుల తన్నులు తిని ఈరోజు ఈ స్టేజ్కి వచ్చినటువంటి స్వామి గారికి కొనసాగుతున్నాను. అదేవిధంగా మా అన్న మహేష్ అన్న రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రతి ఒక్కరి మనోభావాలను ముందు.
నడిపించడానికి కోసం ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి పలు రకాల సమస్యలను ప్రజలకు వివరించే విధంగా బాధ్యత తీసుకొని ఈవేళ శ్రీకాకుళం జిల్లా ఇన్ఛార్జిగా కొనసాగిస్తున్నందుకు వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో సంస్థాగత ఎన్నికలు అనేది నిర్వహించడం జరిగింది. తన మన భేదాలు లే భేదాభిప్రాయాలు లేకుండా అందరికీ ఒకటే కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఒకటే కనుక ఆ ఎజెండాని పైకి తీసుకెళ్ళడం కోసం ఈవేళ కాంగ్రెస్ పార్టీ భావజాలంలో ప్రతి ఒక్కరి మనసులో వెళ్ళాలని, కాంగ్రెస్ పార్టీ ఉంటేనే పేద బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలంటే రాహుల్ గాంధీ గారితోనే సాధ్యం, అవునా కాదా? కనుక బీజేపీని కూటమి రాష్ట్ర ప్రభుత్వాల్ని తరిమి కొట్టాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం, అవునా కాదా? పేదవారికి అండగా ఉన్నదే కాంగ్రెస్ పార్టీ, పేద ప్రజల గుండెల్లో ఉన్నదే కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? పేద ప్రజల కోసమే కాంగ్రెస్ పార్టీ నిలబడింది. అలాంటిది ఈవేళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలు, పేద ప్రజల ఆస్తులను కూడా దుర్వినియోగం చేస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వాన్ని రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వాళ్ళకి తిరిగి చరిత్ర చూపించాలంటే కాంగ్రెస్ పార్టీ హస్తాన్ని గుర్తుకు ఓటేయాలి. వేస్తారా? వేస్తారా? మనం ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాలని వాళ్ళు ఇచ్చే పది రూపాయలు ఐదు రూపాయలు కుడి చేయి తెచ్చి ఎడమ చేయితో తీసుకునేటువంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం కోసం కాదు. ఈ వేదిక జిల్లా డిసిసి ప్రెసిడెంట్ అంటే అంత ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్తుంది. ఈవేళ జి డిసిసి ప్రెసిడెంట్ అంటే చిన్న విషయం కాదు. ప్రతి పేదవాడికి కింద ఉండి ఉన్నవాడికి పైకి లేపుతున్నదే కాంగ్రెస్ పార్టీ, అవునా కాదా? ఈవేళ పేదవారికి ఇల్లు ఇచ్చింది, అవునా? మహిళలకి, డ్వాక్రా మహిళలకి డ్వాక్రా రుణాలు ఇచ్చింది, పావలావడ్డీ రుణాలు ఇచ్చింది. అవన్నీ కూడా బాబు గారు, రాహుల్ గాంధీ గారు చెప్పడానికే ఈ డిసిసి ప్రెసిడెంట్ ఎన్నిక, అవునా కాదా? కనుక ప్రతి ఒక్కరు కూడా మీకు నచ్చినటువంటి వ్యక్తిని ఇరవై మూడు మంది ఎవరైతే నామినేషన్ చేశారో ఆ ఆ ఒక్కరిని నిలబెట్టడం కోసమే ఇంతమంది అనేది రావడం జరిగింది. కనుక మీ యొక్క ప్రతి ఒక్క మనసు కాంగ్రెస్ పార్టీ గుండెలో ఉంచుకొని, కాంగ్రెస్ పార్టీ ఒక నాయకుడిని ఎంచుకొని మీ యొక్క శ్రీకాకుళం జిల్లా నియో జిల్లాకి తీర్చిదిద్దించుకోవడానికి మీరందరూ కూడా కృషి చేస్తున్నందుకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభకు నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ!
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం, ఠాగూర్ గారి నాయకత్వం, ఠాగూర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్!
వర్మ గారు, అలాగే కేంద్ర గారు, సునీల్ కృపానాయుడు గారు, పిసిసి అబ్జర్వర్ గారు శాంతికుమారి గారు, అలాగే రామ్మోహన్ గారు, వీళ్ళందరూ కూడా ఇచ్చేసారు. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటూ వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ జిల్లా పర్యటన అంతా కూడా చాలా చక్కగా, నీట్గా, ఎక్కడ గొడవలు లేకుండా నీట్గా జరిపిందని మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి సమావేశంలో పిసిసి అబ్జర్వర్ మేడం శాంతికుమారి గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
ఇదే మా దగ్గర బాగా చెప్తాను. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు. సమయం తక్కువ ఇచ్చారు కనుక నేను తక్కువే మాట్లాడతాను. అలాగే వేదిక ముందు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ లీడర్స్, గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈవేళ శ్రీకాకుళం జిల్లాలో మరి ఇరవై నాలుగో తారీఖు నుండి ఈ రోజు వరకు సంస్థాగత ఎన్నికలు అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములై మరి ఎటువంటి గొడవలు లేకుండా చాలా సంతోషంగా, ఉత్సాహంగా చాలా ఎక్కువ మంది మరి డిసిసి ప్రెసిడెంట్ కావాలని నామినేషన్ అనేది వేయడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా చాలా ఆదర్శవంతంగా ప్రతి ఒక్కరికి కూడా తీర్చిదిద్దడానికి మరి ఉన్నత స్థాయిలో తీసుకెళ్లాలని అనుకున్నారు అనుకుంటున్నారు. కానీ మరి అందులో ఒకరే కాబట్టి ఎన్నుకుంటాం. ఆ ఒకరిలో కూడాను ప్రతి ఒక్కరు కూడా.
సపోర్ట్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించాలి. ఎవరు డీసీసీ అయినా కోపపడకుండా అందరూ కూడా సమానంగా మనం భావించాలి. సమానత్వాన్ని భావించుకుంటూ ముందుకు తీసుకెళ్లే బాధ్యత మనము సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా దానికి సపోర్ట్ చేయాలి. రాబోయే రోజుల్లో మనం అందరం బాగుండాలి, కలిసిమెలిసి ఉండాలంటేనే డీసీసీకి కంపల్సరీ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనకందరికీ ఉంది. కనుక ఈవేళ ఏఐసిసి నుండి వచ్చినటువంటి సూరజ్ సింగ్ ఠాకూర్ సారుకి సపోర్ట్ చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా, పాపము హిందీ సార్తో మాట్లాడితే మనకు తెలుగు తెలుసు, కానీ చాలా చక్కగా అర్థం చేసి మనకు ట్రాన్స్లేషన్ చేసుకుని మన యొక్క మనోభావాల్ని తీసుకోవడం చాలా సంతోషకరం. అలాగే ఆంధ్రప్రదేశ్ ఇన్ఛార్జ్ అయినటువంటి పాలకుర్మ గారు కూడాను ఈవేళ సందర్శించడం జరిగింది. ఈ యొక్క మీ యొక్క భావజాలాన్ని కూడా వ్యక్తపరచడానికి వారు ముందుకు రావడం జరిగింది. అలాగే మా యొక్క Srikakulam జిల్లాలో మా యొక్క కేంద్ర మంత్రివర్యులు అయినటువంటి కిల్లి కృపారాణి మేడం గారు కూడా మీ యొక్క సమస్యలన్నిటి కూడా నిరంతరము మరి వినుకుంటూ అన్ని కూడా ముందుకు తీసుకుని నడుపుతున్నారు. కనుక ప్రతి ఒక్కదానికి కూడాను మేడం గారు కూడా ఆదర్శవంతంగా ఉన్నారు. కనుక మనమందరూ సపోర్ట్ ఇవ్వాలి డీసీసీ ప్రెసిడెంట్కి. అలాగే రామ్మోహన్ రావు సారు డాక్టర్ గారు అయినా సరే మనకు ఎన్నంటూ ఉండి ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించగలిగే మార్గాన్ని దర్శకత్వంగా వహిస్తున్నారు. కనుక మనమందరూ కూడా డీసీసీ ప్రెసిడెంట్కి ముందడుగు వేయగలిగాం. కనుక ఇది భావి భావితరాల భవిష్యత్ అంటే రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికే మనమందరం కూడా ఎన్నుముకగా నిలబడ్డాం. మనం రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేసేదాకా ప్రతి ఒక్కరు డీసీసీ నేను కావాలనే ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సాహ బలంతో నియోజకవర్గం నుండి అంటే గ్రామ స్థాయి నుండి ఇందాక చెప్పినట్టు నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, కేంద్ర స్థాయి అంటే కేంద్ర స్థాయిలో మనం నిలబడాలంటే మనమందరూ కూడాను రాహుల్ గాంధీ గారికి సపోర్ట్ చేయాలి. ఇవాళ డీసీసీ అనేది ఊరికనే కాదు, ప్రజల బాధని మనోభావాల్ని దేశమంతా తిరిగి తిరిగి జోడో యాత్ర చేపట్టి ఈవేళ భారతదేశ ప్రజలకు అంకిత భావంగా నిలబడినటువంటి ఏకైక నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈవేళ ఓటు చోరీ చేస్తే దేశమంతా కూడా తిరిగినటువంటి ఏకైక నాయకుడు రాజ్ రాహుల్ గాంధీ గారు. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఓటు చోరీ చేసి ఈవేళ గెలిచినటువంటి నాయకులు. కనుక మనమందరం కూడాను అలాంటి నాయకుడిని మనం కింది స్థాయిలో మరి తొక్కాలంటే కాంగ్రెస్ పార్టీ రావాలంటే మంచి ప్రోత్సాహ బలం ఉన్నటువంటి డీసీసీ నాయకుడిని ఎన్నుకోవడానికి కోసమే ఈవేళ మా ముందు ఉన్నటువంటి పెద్ద నాయకులు రావడం జరిగింది. కనుక మీ యొక్క ఆదేశాలు, మీ యొక్క బాధలన్నీ కూడా పెద్దలందరూ కూడా మరి వింటారు. కనుక మీ యొక్క సందేహాలు ఇవ్వగలుగుతారని ప్రతి ఒక్కరికి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి ఇప్పుడు పెద్దలు.